మందమర్రి ఏరియాలోని సారంగపల్లి గ్రామంలో సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరంను Mandamarri area general manager Shri A Manohar ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామంలోని ప్రజలందరూ వర్షాకాలంలో వ్యాధులు రాకుండా ఉండడానికి ప్రజలు కలుషితమైన నీరు త్రాగడం వల్ల కలరా, రక్త విరోచనాలు, నీళ్ళ విరోచనాలు, పోలియో ఇన్ఫెక్షన్, కామెర్లు మొదలగు వ్యాధులు వ్యాపిస్తాయి. కనుక అందరూ కూడా వేడి చేసి చల్లార్చిన నీరు ఫిల్టర్లో నిల్వ చేసుకుని త్రాగితే మంచిదని అన్నారు. అంతేకాకుండా మనం త్రాగే నీటిని, తినే ఆహార పదార్థాలను సురక్షితంగా శుభ్రపరచుకోవాలని, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి, అలాగే మీ చుట్టుపక్కల పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. అలాగే ఈరోజు సారంగపల్లి గ్రామంలోతో పాటు చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఈ ఉచిత వైద్య శిబిరంను సద్వినియోగం చేసుకోవాలని, మీ ఆరోగ్యాలను జాగ్రత్తగా చూసుకోవాలని అన్నారు.
సారంగపల్లి గ్రామస్తులు, పెద్దలు, ప్రెస్ అండ్ మీడియా అందరికి కూడా శుభోదయం, నమస్కారం తెలియజేస్తూ నాకు ఈరోజు సంతోషంగా ఉంది. సారంగపల్లి గ్రామంలో మిమ్మల్ని ఇక్కడ కలవడం, సింగరేణి కాలరీస్ ఆధ్వర్యంలో ఈ యొక్క మెడికల్ క్యాంపును ఇక్కడ నిర్వహించుకోవడం, తద్వారా సారంగపల్లి గ్రామంలో మన సింగరేణిలో పనిచేసి రిటైర్ అయినటువంటి కొంతమంది ఉద్యోగులు, పెద్ద మనుషుల్ని కలవటం, ఈ గ్రామం నుంచి ఇంకా ఇప్పటికి కూడా మన సింగరేణి కాలరీస్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది కూడా ఇక్కడ ఉన్నారని చెప్పారు. మరి వారందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలుసు, సింగరేణి కాలరీస్ తన అభివృద్ధిని కొనసాగిస్తూ సంస్థ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించిన అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, అవన్నిటిని కూడా పట్టించుకుంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరి అందులో భాగంగానే మా గౌరవ C&MD గారు శ్రీ ఎన్ బలరాం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ మళ్ళీ మీ ముందుకి మెడికల్ క్యాంప్ ద్వారా రావటం జరిగింది. అయితే ఇప్పుడు వర్షాకాలం ప్రారంభమైంది, ఇప్పుడు వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు సరైనటువంటి సమయము మనకు ఒక మెడికల్ క్యాంప్ ద్వారా కొన్ని పరీక్షలు చేసుకోవటం, దానికి కావాల్సినటువంటి అవసరమైతేనే మందులు వాడటం. అయితే ఈ క్యాంపులో వాస్తవంగా ఎంత తక్కువ మంది ఇక్కడికి వస్తే అంత మంచిదన్నట్టు లెక్క. ఏ రకంగా అంటే తక్కువ మంది వచ్చారంటే ఎక్కువ మందికి అనారోగ్యం లేనట్టు. అనారోగ్యం కావాలని ఎవరు కోరుకోరు కదా. కాకపోతే ఈ యొక్క క్యాంపు ద్వారా మీరు మనం పరీక్షలు చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే మనం బ్లడ్ ప్రెషర్ కావచ్చు, లేకపోతే బ్లడ్ టెస్ట్, బ్లడ్ షుగరు, ఇతరత్ర ఈ యొక్క పరీక్షలు మనం ఇక్కడ నిర్వహించుకుంటే మనకేదైనా రాబోయేటువంటి సమస్య ఏదైనా ఉంటే ముందే పసిగట్టి దానికి తగిన మనం మందులు వాడుకోవచ్చు. కాబట్టి మనకేం అనారోగ్యం లేని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పరీక్షలు చేసుకోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనం ఎక్కడికో పోయి హాస్పిటల్కి పోయి డాక్టర్ దగ్గర చూపించుకొని అక్కడ మళ్ళీ రక్త పరీక్షలు లేకపోతే ఇతరత్ర పరీక్షలు చేయించుకోవడం అది ఎంతో సమయం మనం వెచ్చించవలసి వస్తుంది, అదేవిధంగా డబ్బులు కూడా వెచ్చించవలసి వస్తుంది. అవన్నీ కాదని మేమే మీ దగ్గరికి వచ్చి మీ గ్రామంలో వచ్చి మీకు ఈ సేవలు అందించడానికి మరి ముందుకు వచ్చాం. మరి దీన్ని అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈ రకంగా మనకు ప్రాజెక్టు ప్రభావిత గ్రామాలకు ఈ రకంగా మేము మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూనే ఉంటాం, ఇతరత్ర కూడా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. చాలా
మూత్రం ఆగట్లేదా?
తీస్తారు. ఇది పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి వేసుకోండి.
ఇంకా?
ఇది రోజుకొకటి, ఇది రోజుకొకటి. తిన్నాక చేసుకోండి. బక్కయ్య రాసిండ్రా మీ చిట్ట నీ పేరు అయిపోయిందా నీకు?
తిమ్మిర్లు కానీ ఏమైనా ఉన్నాయా?
ఇట్రా ఇట్రా.
జ్వరం, జలుబు దగ్గు ఏమైనా ఉందా? ఇంకా
ఎన్ని రోజుల నుంచి జ్వరం?
గట్టి గట్టి చెప్పు. మూత్రం మంచిగా ఉందా? జలుబు దగ్గు అయితే ఏం లేదుగా?
ఎన్ని రోజులైంది జ్వరం ఉంది? ఆకలి ఉందా? ఆకలి.
దోమలు ఎక్కువ ఉన్నాయా ఇంటి చుట్టుపక్కల?
చూస్తాను.
కోవిడ్ అప్పుడు మీ బాబు ఓపీస్కి చాలా వచ్చారు కోవిడ్ అప్పుడు. నమస్తే. చెప్పండి చెప్పండి.
ఉందా?
రాసాను నేను, మళ్ళీ డ్రగ్స్ రాయాలా, కాబట్టి రేపు ఇస్తాం మేడం మీకు బయట.
అంటే ఆ ఫోటో అంటే దిగండి. లేడీస్ ఎవరు తీయలేదు.